శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో సూర్యఘర్ కేంద్ర ప్రభుత్వ పథకమైన సోలార్ విద్యుత్ తో విద్యుత్ ఉత్పత్తి, విద్యుత్ బిల్లుల ఆదాపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ పథకం ద్వారా సబ్సిడీతో సోలార్ విద్యుత్ ప్లాంటేషన్ ఏర్పాటు చేసుకుని దాని ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేసుకోవడం, వాటిని వినియోగించి విద్యుత్ బిల్లులు ఆదా చేసుకోవడం ఎలా అనే విషయంపై వక్తలు వివరించారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు జిల్లా విద్యుత్ శాఖ కార్యాలయం DET K Balachandra, Atmakur divisional DE Bhanu Naik, ADE Chinnaswamy Naik, విద్యుత్ శాఖ కలిగిరి ప్రాంత డిఈ కృష్ణమోహన్, పట్టణ ఏఈ జమీలా బేగం, ఇతర మండలాల ఏఈలు, జేఈలు, పట్టణ విద్యుత్ శాఖ కార్యాలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ కోటి
అందరూ ప్రజల్లోకి తీసుకెళ్లి అందరూ దీన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరు సోలార్కు సహకరించి ఈ సబ్సిడీ ఒక కోటి కోటి మంది వరకే ఉంది. 80 ల్యాక్స్ దాకా అయిపోయింది, 20 ల్యాక్స్ ఉంది బ్యాలెన్స్. ఈ అవకాశం అందరూ సద్వినియోగం చేసుకోవాలని ప్రజలందరికీ తెలియపరుస్తున్నాం. అందుకే ఈ ప్రోగ్రాం ఇక్కడ ఆత్మకూరు డివిజన్లో పెట్టి దీన్ని అవేర్నెస్ ప్రోగ్రామ్గా అందరికీ ప్రజల్లోకి తీసుకెళ్లి ప్రతి చోట మేము ప్రతి ఒక్కరికి మోటివేట్ చేయడానికి ఇటువంటి ప్రోగ్రామ్ చేసి ఆల్రెడీ ఇలా సోలార్ వాళ్ళని కూడా సిబ్బందిని తీసుకొచ్చాము.
సోలార్ సిస్టమ్స్ నుంచి వచ్చాము. మేము వచ్చి టాటా పవర్ సిస్టమ్స్ కి నెల్లూరు డిస్టిక్ ఛానల్ పార్ట్నర్ అండి. మేము దరిదాపు మన నెల్లూరు జిల్లాలో 5,000 సిస్టమ్స్ పైనే ఇన్స్టాల్ చేస్తున్నాము. ఈ మన ఏపీఎస్పీడీసీఎల్ మరియు state government and central government వాళ్ళ సహకారంతో ప్రతి డివిజన్లోనూ ఈ పిఎం సూర్యఘర్ స్కీమ్ని
దేశం మొత్తం మీద కోటి మంది వినియోగదారులకి 70,000 కోట్ల డబ్బులు పెట్టుబడి పెట్టి, అంటే సబ్సిడీ రూపంలో అనమాట ఇదంతా ఇవ్వడం కోసం అనేది ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశము. సో మనకేంటంటే యాక్చువల్గా ఈ యూనిట్ పెట్టుకుంటే 70,000 కాస్ట్ అవుతుంది కిలోవాట్. 2 కిలోవాట్ 1,40,000, 3 కిలోవాట్ 2,10,000 అవుతుంది. దీంట్లో ప్రతి ఫస్ట్ కిలోవాట్కి వచ్చి 30,000 సబ్సిడీ వస్తుంది, 2 కిలో వాటికి 60,000 వస్తుంది, 3 కిలో వాట్లకు వచ్చి 75,000 వస్తుంది. ఆ పైన ఎంత పెట్టుకుంటే 78,000 వస్తుంది అన్నమాట.
ముందుకు తీసుకెళ్తున్నామండి. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా డివిజన్ వారీగా కండక్ట్ చేసుకుంటూ ప్రజల్లో అవగాహన బాగా కల్పిస్తూ పిఎం సూర్యఘర్ స్కీమ్ని ఈ కోటి మందికి తొందరగా రీచ్ అవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. 3 కిలో వాట్ సిస్టమ్ వచ్చేసి మీకు 2,30,000 అవుతుందండి టాటా కంపెనీలో. మీకు దీంట్లో 78,000 రూపీస్ మీకు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మీకు సబ్సిడీ వస్తుంది. పర్సన్ వచ్చేసి మీరు 30,000 పే చేసుకుంటే రిమైనింగ్ 2 ల్యాక్స్ అనేది ఆల్ నేషనలైజ్డ్ బ్యాంక్స్, అన్ని బ్యాంక్స్ లో కూడా మీరు లోన్ అవైల్ చేసుకోవచ్చు. ఈ లోన్ కూడా మీకు 6.75% తో రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ తోటి ఇస్తారండి. ప్లాంట్ లైఫ్ వచ్చి మీకు 30 ఏళ్ళు ఉంటుంది కాబట్టి రిమైనింగ్ 25 ఇయర్స్ మీరు ఫ్రీగా ప్లాంట్ యూజ్ చేసుకున్నట్టు.